హాయ్ ఫ్రెండ్స్, మన చుట్టూ చాలా ప్రేమ కథలే చూస్తూ ఉంటాం. కొన్ని ప్రేమ కథల్లో విడిపోతారు, కొన్ని ప్రేమ కథల్లో చనిపోతారు. ఇది విడిపోయిన ప్రేమ కథ కాదు, మరణం తర్వాత కూడా వదలని ప్రేమ కథ. ఒక అమ్మాయి తాను చేసిన తప్పుల్ని తానే గుర్తు చేసుకోలేని స్థితికి వెళ్ళిపోయింది. ఒక అబ్బాయి చనిపోయిన తర్వాత కూడా తన ప్రేమని వదలలేకపోయాడు. ఇది ప్రేమ కథ కాదు, ఇది మోసం చేసిన ప్రేమకు పడే శిక్ష కథ. ఈ కథలో దయ్యం ఎవరో చివరిలో కాదు, మధ్యలోనే తెలుస్తుంది. కానీ అసలు భయం ఆ తర్వాతే మొదలవుతుంది. మీరు ఇప్పటివరకు విన్న హారర్ కథల్లో దయ్యం బయట నుంచి వస్తుంది, కానీ ఈ కథలో దయ్యం మనసులోకి వస్తుంది. చివరి వరకు వినగలిగితేనే ఈ కథ మీకోసం. ఈ కథ నిజంగా జరిగిన సంఘటనల ఆధారంగా చెప్పబడుతుంది. పేర్లు, ప్రాంతాలు కొంత మార్చాను, కానీ భయం మాత్రం మార్చలేదు. ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్దాం. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అది ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న పట్టణం, పెద్దగా ఎవరికీ తెలియని చోటు. బస్సు డిపో వెనక ఒక పాత కాలనీ ఉంది. వర్షం పడితే డ్రైనేజీ వాటర్ అంతా కాలనీలోకి వచ్చేసి మురుగు వాసన వచ్చేది. రాత్రైతే కుక్కల అరుపు తప్ప ఇంకేమీ వినిపించదు. అంత చిన్న కాలనీ అది. ఆ కాలనీలోనే ఉండేవాడు కిరణ్. వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు. ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడ్డు. తన జీవితంలో ఒకటే కల, అది ప్రేమ. అతని ప్రపంచమంతా ఒక అమ్మాయి చుట్టూనే తిరుగుతూ ఉండేది. ఆమె పేరు స్రవంతి. అదే కాలనీలో ఉంటూ డిగ్రీ చదువుతోంది. కాలేజీకి వెళ్ళేటప్పుడు వేసుకునే చుడిదార్, నవ్వితే అమాయకంగా కనిపించే ముఖం చూడ్డానికి చాలా అందంగా అమాయకంగా కనిపించేది. మొదట వాళ్ళ ప్రేమ చాలా మామూలుగా మొదలైంది. కాలేజీ గేట్ దగ్గర చిన్న చిన్న మాటలు, తర్వాత రోజు మెసేజ్లు, బ్రేక్ఫాస్ట్ చేసావా, రోజు కాలేజీ ఎలా ఉంది, ఇలాంటి మాటలే కిరణ్కు జీవితమయ్యాయి. నెలలు గడిచాయి. కిరణ్ జీతం వచ్చిన ప్రతిసారి ముందుగా స్రవంతికి ఫోన్ చేసి నీకేం కావాలి అని అడిగేవాడు. డబ్బు కావాలంటే ఇచ్చేవాడు, ఎటైనా బయటికి తీసుకెళ్ళమంటే తీసుకెళ్లేవాడు. అలా ఇంట్లో వాళ్ళు అడిగితే అబద్ధాలు చెప్తూ ఉండేవాడు. కానీ స్రవంతి ప్రేమ అలా కాదు. ఆమె ప్రేమలో లెక్కలున్నాయి. ఎంత ఇస్తే ఎంత దొరుకుతుంది అనే లెక్క.
అదే సమయంలో ఇంకొక అబ్బాయి ఆమె జీవితంలోకి వచ్చాడు. పెద్ద కంపెనీలో జాబ్ చేస్తూ సాఫ్ట్వేర్ ఉద్యోగిగా ఉండే ఆ అబ్బాయి కారు మంచి మెయింటెనెన్స్తో ఉండేవాడు. కిరణ్కు ఆ అబ్బాయి గురించి తన స్నేహితులు చెప్పినా కూడా అతనిలో ఏ మార్పు కనిపించలేదు. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ ఆ అమ్మాయిలో మార్పు మాత్రం కనిపించింది. స్రవంతి మెసేజ్లు తగ్గాయి, కాల్స్ చిన్నవయ్యాయి. ఇప్పుడు మాట్లాడలేను, తర్వాత చేస్తా అంటూ ఎప్పుడూ స్కిప్ చేస్తూ ఉండేది. కిరణ్ గుండెల్లో అనుమానం మొదలైంది. కానీ ప్రశ్నించలేదు. ఎందుకంటే ఆమెను అడిగితే తనను వదిలేస్తుందేమో అన్న భయం. ఒకరోజు సాయంత్రం బస్టాప్ దగ్గర స్రవంతి ఎదురుగా నిలబడి ఉంది. ఆమె కళ్ళలో చలనం లేదు. మనిద్దరం ఇక కలవడం మంచిది కాదు అని చెప్పింది. కిరణ్ నవ్వాడు. జోక్ చేస్తున్నావా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అన్నాడు. ఆమె మాత్రం తల కూడా ఎత్తి చూడలేదు. నాకు నువ్వు సూట్ కావు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ ఒక్క వాక్యం అతని లోపల ఏదో పగిలిపోయినట్టుగా అనిపించింది. అది అతని గుండె. ఆ రోజు రాత్రి కిరణ్ గదిలో ఒంటరిగా కూర్చున్నాడు. ఫోన్ చూస్తూ పాత చాట్స్ చదువుతూ ఉన్నాడు. నిన్ను ఎప్పటికీ వదలను అన్న ఆమె మెసేజ్ చూసి చాలా బాధపడుతున్నాడు. ఇప్పుడు అదే అమ్మాయి నువ్వు నాకు సెట్ అవ్వవు అని చెప్పి బ్రేకప్ చేసుకొని వెళ్ళిపోయింది. ఇప్పుడు కిరణ్ చాలా బాధపడుతూ ఉన్నాడు. గోడల మీద నీడలు కదిలినట్టుగా అనిపించింది. అతను తలెత్తి చూశాడు. కానీ ఎవరూ లేరు. కానీ గుండెల్లో బరువు పెరిగిపోయింది. అలా రోజులు గడిచాయి. కిరణ్ తినడం మానేశాడు. బరువు తగ్గిపోయాడు. ఆఫీసులో కూడా తప్పులు చేస్తూ జాబ్ కూడా కోల్పోయాడు. ఒకరోజు రాత్రి బాగా వర్షం పడుతూ ఉంది. ఆ తడిచిన రోడ్లు అతను స్రవంతి ఇంటి దగ్గరకు వెళ్ళాడు. దూరంగా నిలబడి ఆమె ఇంటి వైపే చూస్తూ ఉన్నాడు. ఆమె ఇంకొకరితో నవ్వుతూ మాట్లాడుతూ ఉంది. ఆ నవ్వు కిరణ్ జీవితంలో చివరి చిత్రమైంది. ఆ రాత్రి తర్వాత అతన్ని ఎవరూ సరిగ్గా చూడలేదు. మరుసటి రోజు ఉదయం రైల్వే ట్రాక్ దగ్గర ఒక శరీరం దొరికింది. పోలీసులు అన్నారు సూసైడ్ కేసు అని. కానీ ఆ కాలనీలో వాళ్ళు ఇప్పటికీ చెప్తారు, ఆ రోజు కిరణ్ చనిపోలేదు, ఏదో అయిపోయాడు అని. కిరణ్ చనిపోయిన తర్వాత స్రవంతి జీవితంలో ఏమీ మారలేదనిపించింది. కానీ నిజానికి అన్నీ మారిపోయాయి. ఆమెకు ముందుగా భయం రాలేదు, బాధ కూడా రాలేదు. కేవలం చిన్న భయం మాత్రం తనలో మొదలైంది. రాత్రి నిద్ర పట్టేది కాదు. కళ్ళు మూసుకుంటే రైల్వే ట్రాక్ మీద చల్లని ఇనప వాసన వచ్చేది. కిరణ్ ముఖం కనిపించదు, కానీ ఎవరో తనను చూస్తున్నట్టుగా అనిపిస్తూ ఉండేది. ఫోన్ సైలెంట్లో పెట్టిన వైబ్రేషన్ వస్తున్న ఫీలింగ్ ఉండేది. కానీ ఫోన్ చూస్తే ఏమీ ఉండేది కాదు. ఇవంతా హెల్యూజినేషన్స్ లాగా అనుకుంది. తన మనసే శిక్ష ఇస్తుంది అనుకుంది.
కిరణ్ చనిపోయాక పదిహేను రోజులకు మొదటిసారి స్రవంతి ఒక భయంకరమైన సంఘటన ఎదుర్కొంది. రాత్రి పన్నెండు దాటాక ఇంట్లో అడుగుల శబ్దం వినిపించింది. ఆమె వాళ్ళ అమ్మ అనుకుని పిలిచింది, కానీ ఎవరూ లేరు. అద్దంలో చూసుకున్నప్పుడు తన వెనక ఒక నీడ కాదు, నీడలేని మనిషిలాగా కనిపించింది. ఆ రోజు నుంచి ఇంట్లో ఉష్ణోగ్రత పడిపోతున్నట్టుగా, ఫ్యాన్ ఉన్నా కూడా వేడిగా అనిపించేది. కిరణ్ పేరు ఎవరో పలికినట్టుగా వినిపిస్తూ ఉండేది, కానీ స్పష్టంగా కాకుండా తప్పు తప్పుగా. ఒకరోజు రాత్రి కరెంటు పోయింది. మొబైల్ టార్చ్ ఆన్ చేసి చూస్తుంది. బెడ్ పక్కన నీటి చుక్కలు పడుతూ ఉన్నాయి. పైకి చూస్తే ఎవరూ లేరు. కిందకి చూసేసరికి బెడ్ మీద నీడ కదిలింది. అప్పుడే వినిపించింది, నువ్వు అబద్ధం చెప్పావు అని. ఆ గొంతు అరుపు కాదు, కోపం కాదు, ఒక నిరాశలాగా ఉంది. ఆమె ఏమీ మాట్లాడలేకపోయింది. ఆ రాత్రి తర్వాత ఆమె శరీరంపై చిన్న చిన్న గోళ్లతో గీరిన గీతలు కనిపిస్తూ ఉండేవి. ఎక్కడి నుంచి వచ్చాయో ఆమెకి తెలిసేది కాదు. ఆ తర్వాత స్రవంతి ప్రవర్తన మారిపోయింది. ఒంటరిగా మాట్లాడడం, నవ్వటం చేస్తూ ఉండేది. కొన్ని మాటలైతే ఆమెవి కాదు. ప్రేమించావా, ధర కట్టావా అని తనలో తానే మాట్లాడుకుంటూ ఉండేది. అది చూసిన స్రవంతి తల్లి భయపడిపోయింది. వాళ్ళ బంధువుల్ని పిలిచింది. వాళ్ళు స్రవంతిని చూసి దయ్యం పట్టిందేమో అని అనుకున్నారు. ఒక పూజారిని పిలిచారు. ఆ పూజారి వచ్చాడు. ఇంట్లో అడుగు పెట్టగానే అన్నాడు, ఇక్కడ బాధ మాత్రమే లేదు, ఆశ కూడా చనిపోయింది అని. స్రవంతి ఒక్కసారిగా అరుస్తుంది, అతను నన్ను ఇంకా ప్రేమిస్తున్నాడు అని. అప్పుడు మొదటిసారి కిరణ్ స్వరం బయటపడింది. నేను వదిలేస్తే ఆమె జీవిస్తుంది, కానీ నేను ఆమెను వదిలేయను అని చెప్పింది. ఆ తర్వాత తాంత్రికుడు ఆ దయ్యాన్ని వదిలించడానికి పూజ మొదలుపెట్టాడు. వెంటనే దీపం ఆరిపోయింది, పూలు వాడిపోయాయి. కిరణ్ స్వరం, మరణం నాకు విముక్తి కాదు అని. స్రవంతి కళ్ళు తెల్లగా మారిపోయాయి. నువ్వు నన్ను వాడుకున్నావు అని ఆమె గొంతులోంచి ఒక వాయిస్ వినిపిస్తూ ఉంది. అది ఆమె వాయిస్ కాదు, కిరణ్ వాయిస్. ఒక్కసారిగా ఆ గది మొత్తం నిశ్శబ్దంగా మారిపోయింది. స్రవంతి నేల కూలిపోయింది. అందరూ ఆమె చనిపోయిందేమో అనుకున్నారు. కానీ కొన్ని క్షణాల తర్వాత ఆమె కళ్ళు తెరిచింది. ఆమె చూపు మనిషి చూపు కాదు. ఆమె నవ్వింది. ఇప్పుడు మేమిద్దరం ఒక్కటే అని చెప్పింది. అది ఆ దయ్యం గెలిచిన నవ్వు కాదు, శిక్ష మొదలైపోయిన నవ్వు.
ఆ రోజు నుంచి స్రవంతి పూర్తిగా మారిపోయింది. ఆమె ఎవరితోనూ మాట్లాడినా ఒకే మాట, నేను మోసం చేశాను, నేను మోసం చేశాను అని. ఆమె తల్లి ముందు, గ్రామ పెద్దల ముందు తాను కిరణ్ని ఎలా వాడుకుందో, డబ్బుల కోసం, తన సుఖం కోసం ఎలా అబద్ధాలు చెప్పిందో అన్నీ వివరంగా చెప్పింది. ఆమె ఏడవలేదు, క్షమాపణ కూడా అడగలేదు. నాకు ఇది కావాల్సింది అని మాత్రమే చెప్పింది. కిరణ్ ఆత్మ ఇక ఆమెను తాకలేదు, కానీ వదల్లేదు. స్రవంతికి కిరణ్ వినిపిస్తూనే ఉన్నాడు. బస్టాప్లో, కాలేజీ గేట్ దగ్గర ఎక్కడికి వెళ్ళినా కూడా నువ్వు ఇంకెక్కడికి వెళ్తావని అడుగుతున్నట్టుగా ఆమెకు వినిపిస్తూ ఉండేది. ఆమె స్పందిస్తుంది. పక్కన వాళ్ళకి మాత్రం ఎవరూ కనిపించలేదు. అందరూ ఆమెని ఒక పిచ్చిదానిలాగా చూసేవారు. ఆమె ఒంటరిగా నవ్వుతూ ఉండేది, ఒంటరిగా అరుస్తూ ఉండేది. నన్ను చూడడం లేదా అని అడుగుతూ ఉండేది. అలా రోజులు గడిచే కొద్దీ ఆమె మెంటల్గా పూర్తిగా కుంగిపోయింది. రాత్రిళ్ళు నిద్రలో లేచి నేను తప్పు చేశాను, నేను తప్పు చేశాను అని అరవడం చేస్తూ ఉండేది. గోళ్లతో ఆమెను ఆమె గీతలు గీసుకోవడం చేసేది. వాళ్ళు తట్టుకోలేక ఆమెను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. డాక్టర్ ఆమెను పరీక్షించి ఆమెకు సైకాలజికల్గా బాగా డిస్టర్బ్ అయింది, మెంటల్లీ బాగా అప్సెట్ అయింది, ఆమెను హాస్పిటల్లో చేర్పించినా కూడా ఉపయోగం ఉండదు, ఆమెకు ఏ మందులు పనిచేయడం లేదు అని చెప్పాడు. చివరికి స్రవంతిని మెంటల్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఒక వైట్ రూమ్లో ఒంటరిగా బెడ్లో ఒక్కతే ఉండేది. అక్కడ కూడా ఆమె ప్రశాంతంగా లేదు. ఒకే వైపుగా చూస్తూ నవ్వుతూ ఉండేది. ఇప్పుడైనా నన్ను నమ్ముతావా అని అడుగుతూ ఉండేది. నర్సులు చూశారు, అక్కడ ఎవరూ లేరు. కానీ స్రవంతి కళ్ళలో మాత్రం కిరణ్ కనిపిస్తూ ఉండేవాడు. ఒకరోజు డాక్టరు అడిగాడు, నీకు ఎవరు కనిపిస్తున్నారు అని. స్రవంతి నవ్వుతూ చెప్పింది, నా ప్రేమ కనిపిస్తుంది అని. ఆమె పిచ్చిది కాదు, ఆమె శిక్ష అనుభవిస్తుంది. కిరణ్ ఆత్మకి విముక్తి పొందలేదు. అతను ఆమెలోనే ఉన్నాడు. ఆమె చనిపోయే వరకు కూడా ఆమెతోనే ఉంటాడు. ప్రేమలో మోసం చేసిన వాళ్ళకి మరణమే శిక్ష కాదు, జీవితంలోనే భయాన్ని మోసుకుంటూ బతకడమే అసలైన శిక్ష. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.